ఉంది బాబు గారు.
ఉంది ఉంది అందులో కూడా ఉంది. కా- కానీ ఇప్పుడు నా పేరులో స్టార్టింగ్ are ఉంది, నాలో ఆ are for రజోగుణం ఉంది.
ఆ! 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 అయ్యయ్యయ్యయ్యో!
ఉమ్.
ఏం లేదు, సత్వగుణం కూడా ఉంది.
ఉంది, అది కూడా ఉంది.
ఆ సత్వ
కానీ నే- నేను ఎవరైనా బాగా సత్వగుణ సంపన్నులు చూసి ఆనందపడతాను.
ఆ సత్వగుణం మూలంగానే అయ్యయ్యో! ఆ సత్వగుణం ఉండబట్టే మీకు ప్రేమ అది మారాలి ఎట్లైనా అనని అంతే.
నన్ను మీరు మీరు ఆనందపడతారని చెప్తున్నాను. రైల్లో వెళ్తుంటే ఎవరో సెల్ఫీ తీసుకుని మా అబ్బాయిని కూడా తీసుకొస్తానండి పక్క భోగిలో అని వెళ్ళాడు.
ఆ! ఆ! ఆ!
అతను వచ్చే లోపల చుట్టూ జనం మూగితే నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇతను ప- అతను పక్కన నిలబడిన వాళ్ళతో, ఈయన వాళ్ళనే కాదండి బాబు మన్న కూడా స్పేర్ చేయడు అన్నాడు.
ఆ! హ్మ్. అవును. ఆ!
ఆ హిందువులు కూడా ఏం స్పేర్ చేయడు అని అన్నాడు. ఆ రైలు కదా వినపడిపోయింది.
అవును.
నేనన్నా ఇలా రా అన్న, ఆ వేలు ఇలాగీ అన్న, ఈ వేలుని ప్లగ్లో పెడితే ఏమొస్తుంది అన్న.
ఆ! ఆ! హ్మ్.
షా షాక్ వస్తుందండి అన్నాడు.
ఆ!
పోనీ నేను పెడితే ఏమొస్తుంది అన్న.
హ్మ్.
షాక్ వస్తుంది అన్నాడు.
హ్మ్.
నువ్వు పెడితే షాకు, నేను పెడితే కేకు రాదు, ఎవడు పెట్టినా కేకలే వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
అలాగా ప్రతి ఒక్కడు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవాలనేటువంటి ఆవేదనతో అలాంటి కటుత్వాన్ని ప్రదర్శించడం తప్ప మీరు చెప్పినట్లుగా అంతే కదమ్మా.
హ్మ్. అంతే. అంతే అయ్యా. ఆ! అంతే అయ్యా. మనం ఏమి ఏమి గట్టిగా మాట్లాడినా మ్- మనకు మనకేదో రావాలనే ఇది లేదు కదా!
లేదు కదా. అవును అవును
ఎప్పుడైనా ఆ ఇంటెన్షన్‌లో ఎప్పుడు కూడా ఎక్స్‌ప్రెషన్ బాగున్నప్పుడు, ఆ ఎక్స్‌ప్రెషన్‌లో ఇంటెన్షన్ తప్పు లేనప్పుడు ఏం ప్రాబ్లమ్ లేదయ్యా.
కదా కదా.
కా కా కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన వాళ్ళ వాజ వాజమ్మతనంతో బాధేస్తుంది మనకి.
ఆ, అంతే.
ఆ!
ఆ బాధ ఆవేదన అంతే.
ఈళ్ళు ఆ! ఈ అంతే. ఇప్పుడు ఇంతమంది అన్య మతస్థులు అక్కడ పని చేస్తున్నారయ్యా అని చెప్తున్నా గూడా, మొన్నేమంటున్నాడు ఆహ్, భానుప్రకాష్ రెడ్డి గారు, ఆళ్ళు మతం మారితేనంట మన దాంట్లోకొచ్చేసారంట పర్వాలేదంట. ఏం మాట్లాడుతున్నాడు?
ఏంటి వెనక్కి వచ్చేస్తారా?
ఆ! వాళ్ళంట వెనక్కొచ్చేస్తానంట. వాళ్ళు అట్లాగే ఉంటారంట ఉద్యోగాల్లో. ప్రాబ్లమ్ లేదంట.
మ్మ్.
రాజకీయ అడ్డాలుగా ఉన్నప్పుడు మన క్షేత్రాలన్నీ మీరు నేను ఏం చేస్తాం? అంటే మనకివి కాదు. మనం అప్- ఎప్పటినుంచో అనుకుంటున్నాం స్వామివారి హుండీలో డబ్బులెయ్యొద్దు ఎవడు.
చెప్తున్నాను, ఎన్నేళ్ళ నుంచి చెప్తున్నాను నేను.
ఆ! ఆ! మనం ఈ పిల్లలకి ఏమి డెవలప్ చేయాలో అది డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోవటం ఒక్కటే మన దగ్గరున్న కర్తవ్యం అండి.
అంతే అమ్మా, అంతే.
మనం హ్మ్. మనం ఎంత ఫైట్ చేసినా గూడా వీళ్ళకి బుద్ధి రావటంలా, జ్ఞానం రావట్లేదు. మనం కాదు, ఎంతో మంది మహాత్ములే పుట్టినా వీళ్ళకి బుద్ధి రాలేదు.
అదే ఆశ్చర్యం. ఎంత ఎ- నేను ఇప్పుడు కూడా చిత్రం ఏంటంటే మీరు ఫోన్ చేసినప్పుడు చూశాను, కానీ ప్రవచనం మధ్యలో ఉన్నాను.
హ్మ్. చాలా ఆశ్చర్యం. హ్మ్. హ్మ్.
అయ్యయ్యో! భలేవారు. ఏం పర్వాలేదు.
ఇక్కడ బాబే ఈ సిడ్నీలో ఒక చిన్నజీయర్ స్వామి వారి శిష్యుల ఇంట్లో భగవద్గీత, అన్నమయ్య కీర్తనలు రెండింటినీ పాడుతూ సమన్వయం చేస్తూ చెప్తున్నాను.
ఏం పర్వాలేదు. ఆ! ఆ!
మధ్యలో మీ ఫోన్ వస్తే ఆనందపడ్డాను.
హ్మ్.
అన్నమయ్య కీర్తనలు పాడాను, అన్నమయ్యకి ప్రేమ పాత్రాలు ఫోన్ చేశారు అని ఇంకా ఇప్పుడు కారు ఎక్కి చేశా.
అయ్యో! <laughs> అయ్యో! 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 మీరు కూడా అవును. మీరు గూడా అంతే ప్రేమ పాత్రులు. ఆయనకేముంది? ఆయనకి భక్తులుంటే చాలు.
అమ్మా ఇంకొక మాట,
వేరే ఏం అక్కర్లేదు. అయ్యా!
<coughs> మీరు ఆస్ట్రేలియా విజిట్ చేసే ఉంటారుగా,
ఇంకా రాలేదండి. ఆస్ట్రేలియా రాలేదు.
కానీ ఇక్కడ అమ్మ మీరు ఇక్కడ తెలుగు వాళ్ళు ఎంత బాగా ఉన్నారంటే, అంటే ఆ సంతోషం మీకు చెప్పడానికి,
కెనడా రాలేదు ఇంకా. నెక్స్ట్ ఆ! హ్మ్. హ్మ్. ఓహ్!
అంటే పిల్లలు కావచ్చు, స్త్రీలు కావచ్చు, యువకులు కావచ్చు, చాలా భక్తిగా ఉన్నారమ్మా, చాలా వినయంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవునండి. బయట అవును. బయట దేశాల్లో ఉన్న మన పిల్లలే చాలా లక్షణంగున్నారు.
అంటే నేను కరెక్ట్ అమ్మ, లక్షణం అంటే లక్షణం, కరెక్ట్, చక్కగా ఉన్నారు.
హ్మ్. అంతే. ఇంకా వాళ్ళు పూజ, పునస్కారం వాళ్ళ తాలూకు ఆహ్, హ్మ్, పండగ చేసుకోవటం అదంతా గూడా ఒక్కొక్క చోట కొంచెం ఎక్స్‌ట్రీమ్స్‌లో ఉన్నా గూడా that's okay. ఏం పర్వాలేదు.
అసలు you cannot compare here festivals with our festivals, our fellows spoiling festival mood తిట్టకూడదు.
హ్మ్. compare. అవును. అవును. అదే కదా!
అసలు ఎంత బాగా అంటే మీరు నమ్మండి, ఇక్కడ నేను మెల్బోర్న్లో వారం నుంచి వినాయకుడి మండపాలు తిరుగుతున్నాను, మీరు నవ్వుతారు.
ఇప్పుడు గణపతి అవును. హ్మ్.
నేను అసలు మెల్బోర్న్లో ఉన్నానా, మన ఊళ్ళో గల్లీ గల్లీ తిరుగుతున్నానా?
హ్మ్.
గల్లీ గల్లీ తిప్పు గల్లీ గల్లీ అమ్మా, గల్లీ గల్లీ వినాయకులే.
ఆ!
అసలు ఏంటి అంతా తెలుగు వాళ్ళుండి చక్కగా చీరలు కట్టుకున్న ఆడవాళ్ళు, చిన్న బిడ్డలకి పట్టు పరికిణీలేసి, ఏంటి కా కా ఏది లోపలికి ఆహ్వానం, దీపాలతో లోపలికి ఆహ్వానం చేసి పువ్వులు జల్లి కాళ్ళు కడిగి, మా ఏది మన ఊళ్ళో మన ప చుట్టుపక్కల ఉన్నట్టే ఉంది.
ఆ! అవును. ఆ! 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 హ్మ్. అవును.
అంత చక్కగా, అంత చక్కగా అమ్మ అమ్మ
అవును. అవును. అవునండి. అవును. ఇదొక్క ఇదొక్కటే కాదు. ఇండ్లు ఇంట్లో గూడా వాళ్ళెంతో చక్కగా పెట్టుకుంటున్నారు.
మీ మాటకు కూడా సత్యం.
హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళాను, పెద్ద గదమ్మ, దేవుడి గది ఎట్లుందంటే పెద్ద గది, అద్భుతం.
హ్మ్. హ్మ్. అవును.
మీరు చెప్పినట్టే పెద్ద గది.
అవును.
వాళ్ళు చాలా.
హ్మ్.
ఇంకోటి ఏంటమ్మా, ఈ ఊళ్ళన్నీ కూడా అంటే నేను నిన్నటిదాకా మెల్బోర్న్లో ఉన్నా, ఇప్పుడు సిడ్నీలో ఉన్నా, ఒక్క చెత్త లేదమ్మా, ఒక్క చెత్త లేదు.
హ్మ్. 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 హ్మ్.
మీరు నమ్మండి, ఒక్క చెత్త, ఒక్క రోడ్డు మీద ఒక్క ఒక్క కాగితం లేదమ్మా, ఒక్క ప్లాస్టిక్ ముక్క లేదమ్మా.
అవును. <chuckles> అవును. అవును.
అంటే నా భాషలో చెప్పాలంటే రోడ్డు మీద ఒక కుక్క కానీ, ఓ చెక్క కానీ, ప్లాస్టిక్ ముక్క కానీ, ఓ నక్క కానీ, ఓ ఏ ఏం లేదు, క్లీన్ అండ్ టైడ్.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఒక పోలీస్ కనపడ్డమ్మా,
అవును.
హ్మ్. హ్మ్.
ఒక్క పోలీసు రోడ్డు మీద కనపడ్డు. వెరీ ఇది ఏదో రేర్గా తప్ప.
అవును.
ట్రాఫిక్ అనే దగ్గర ఒక పోలీసు లేడు.
అవునండి.
రెడ్ లైట్ వేస్తే ఆగిపోతున్నారు, గ్రీన్ లైట్ వేస్తే వెళ్తున్నారు, ఎవరికి వాడే.
అవును. అవును. అంతే. అంతే.
అమ్మ ఇంకొక
టూ థౌసండ్ నుంచి వస్తున్నా నేను అమెరికా.
అమ్మ
ఆహ్, అసలు, అసలు కం అంటే ప్రతి రో ప్రతి సంవత్సరం మనలో ఏదో ఒక మార్పు, ఏదో ఒకటి ఎదుగుదల కనపడుతుంది. మన వాళ్ళు ఏంట్రా ఇట్లా అయిపోతున్నారు?
రా
ఎంత చెత్తగా తయారవుతున్నారో అర్థం కావట్లా.
నేను నేను మీరు ఆనందపడతారని చెప్తున్నాను.
హ్మ్.
మొన్న ఇక్కడ పార్లమెంట్కి వెళ్ళానమ్మా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జాన్ మలోహి అని ఎంపీ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన పార్లమెంట్ హాల్లో నన్ను సన్మానం చేసి వాళ్ళ చీఫ్ మినిస్టర్ కూర్చునే సీట్లో నన్ను కూర్చోబెట్టి, వీళ్ళు ప్రీమియర్ అంటారు చీఫ్ మినిస్టర్ని,
హ్మ్. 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 హ్మ్.
ఆడ కూర్చోబెట్టి నాకు సన్మానం చేసి తెలుగులో సారీ హిందీలో ధన్యవాద్ అని చెప్పి ఆయనతో శ్లోకాలు చెప్పించి, ఆయనతోనూ ఇంకో మినిస్టర్ ఆవిడ లేడీ ఆ నాట్లీ అని ఆవిడతోనూ మాట్లాడి, our prime minister is trying to make Swachh Bharat but already you made Swachh Australia
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. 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 అంతే. అంతే.
అని చెప్పా. చాలా చాలా వీళ్ళు వీళ్ళు చాలా.
అవును. అవును. ఆ!
ఇంకో మాట, ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ క్రైమ్ రేట్ చాలా తక్కువ ఉందమ్మా.
హ్మ్. అయ్యో! అయ్యో!
క్రైమ్ రేట్ చాలా తక్కువ.
అంటే ఈళ్ళేంటంటే కొంచెం ఒక్కొక్కసారి ఈళ్ళకి ఏం ఏం పుడతాయో తెలీదండి. అది గూడా మనం క అంత రూఢీగా చెప్పలేం కానీ, అంటే ఒక్కో దేశంలో ఒక్కోలా ఉండొచ్చులెండి.
ఏదో ఒక మైనస్ ఉండొచ్చు, కానీ నే నేను నేను అడిగాను క్రైమ్ రేట్ లెవెల్ ఏంటంటే, పొద్దున్న ఆయన చెప్పారు
దానిదేముంది. ఉండొచ్చు. ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఖైదీలకి
హ్మ్.
భగవద్గీత చెప్పడానికి వెళ్తాము అంటే ఇక్కడ ఎవరున్నారు హిందువులు ఖైదీలు మొత్తం మెల్బోర్న్ స్టేట్లో నలుగురే ఉన్నారట.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది it's a proud moment అంది ఆ ఆ మేడం
హ్మ్. అంతే. అంతే. అది కరెక్ట్.
కదమ్మా. అంతవరకు మనం ఆనందపడాలి compare with our fellows in our land.
అంతే. ఆనందపడాలి. ఆ! మరి. మరి మరి. అవును.
అమ్మ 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 మీకు ఎంత అయిందమ్మా టైము ఇప్పుడు?
అవును. ఎక్కడ లేనిది ఎక్కడ మాకిప్పుడు టెన్ ఓ క్లాక్ అయిందండి మార్నింగు.
మార్నింగా? మాకు అర్ధరాత్రి బారా.
ఆ! హ్మ్. అవునా? ఓహ్!
రోజు రోజు ఇదే జీవితం. నేను సరదాగా ఏం చెప్తానంటే
ఆ! ఆ!
డేటు మారితే తప్ప గేటు మారలేదు రాధామనోహరు. అది రాధామనోహర్ ఫేటు.
ఆ! ఆ!
రోజు మారాల్సిందే డేటు, అప్పుడే దాడతాను గేటు.
ఆ! అంతే. అవును.
<laughs> అమ్మ చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం.
అవును. <laughs> అయ్యో!
ఇక్కడ సంతోషం ఏంటంటే నన్ను పిలిచిన వాళ్ళు అందరూ యువకులు.
చాలా సంతోషమండి. ఆ! ఆ!
ఎల్లుండి ఇక్కడ ఏంటి ఆ ప్లేస్ అది?
హుహు.
హిందూ
హిందూ హిందూ హబ్ అని వీళ్ళు కొన్ని వందల మందిని గ్యాదర్ చేస్తున్నారు.
ఆ! ఆ!
యాక్చువల్గా నా ప్రోగ్రాము నిన్న మొన్నటితో అయిపోయింది, కానీ ఎక్స్టెండ్ చేసి టికెట్ మార్చి మళ్ళీ సిడ్నీ వచ్చాను, ఇవాళే వచ్చాను.
హ్మ్. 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 హుహు.
మళ్ళీ బ్రిస్బేన్ వెళ్ళి మళ్ళీ మెల్బోర్న్ వెళ్ళి వెళ్తానమ్మా.
అయ్యో! ఓహ్! మరి వాళ్ళకి, వాళ్ళకి మన తెలుగు సాహిత్యం అన్నమయ్య కీర్తన గూడా అంతే బాగా చేయాల్సిన బాధ్యతుంది.
అయ్యో అయ్యో ఖచ్చితంగా అమ్మా. నేను అసలు మీరు నమ్మండి, నిన్న మొన్న ఈ వారం రోజుల్లో చాలాసార్లు వాళ్ళతో కీర్తన పాడించాను,
హ్మ్. వెరీ గుడ్. మంచి పని చేశారు.
అన్నమయ్య కీర్తన పాడించేశాను. నిన్న కూడా బ్రహ్మ కడిగిన పాదం పాడించాను. వీడు కారు తీసేయమని గోల పెట్టేస్తున్నాడమ్మా.
Very good.
అమ్మ ఉంటానమ్మా, వీళ్ళు గోల పెట్టేస్తున్నారు.
అవునవును. మంచిదయ్యా.
నాన్న అందరు ఒక్కసారి మీరు కూడా విన్న నాన్న, ఆస్ట్రేలియా టు అమెరికా ఇది టైటిల్.
వాసుదేవ.
అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ. అమ్మ అమ్మ రాధే రాధే అమ్మ, రాధే రాధే అమ్మ, రాధే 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 రాధే.
రాధే రాధే అయ్యా. రాధే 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 రాధే. వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
వాసుదేవ వాసుదేవ.